తెలంగాణ వ్యాప్తంగా వసతి గృహాల్లో ఏసీబీ అధికారులు తనిఖీలు చేపట్టారు. హాస్టల్స్ లో జరుగుతున్న అవకతవకలపై ఆరోపణలు రావడంతో ఏసీబీ సోదాలు చేస్తున్నారు. హాస్టల్స్ లో ఎంతమంది విద్యార్థులుంటున్నారు, రికార్డుల్లో ఎంతమంది ఉన్నారన్న దానిపై ఆరా తీస్తున్నారు. విద్యార్థులతో మాట్లాడి వివరాలు సేకరిస్తున్నారు. విద్యార్థులకు అందుతున్న ఆహారంపై కూడా ఆరా తీస్తున్నారు. హైదరాబాద్ మల్లాపూర్లో బీసీ బాయ్స్ హాస్టల్లో ఏసీబీ సోదాలు చేస్తుంది. డీఎస్పీ ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో తనిఖీలు చేపట్టారు. హాస్టల్స్ లో ఉన్న రికార్డులను పరిశీలిస్తున్నారు. హాస్టల్స్ లో ఉన్న విద్యార్థుల సంఖ్యపై కూడా ఆరా తీస్తున్నారు. నిజామాబాద్ జిల్లాలోని కోటగల్లి ఎస్సీ హాస్టల్లో ఏసీబీ అధికారుల దాడులు నిర్వహిస్తున్నారు. తెల్లవారుజాము నుంచి ఈ సోదాలు కొనసాగుతున్నాయి. విద్యార్థులకి అందుతున్న సదుపాయాలపై ఆరా తీస్తున్నారు. రికార్డులను పరిశీలిస్తున్నారు. రంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఏసీబీ అధికారుల తనిఖీలు కలకలం రేపాయి. విద్యార్థుల వసతి గృహాల్లో ఏసీబీ అధికారులు సోదాలు చేస్తున్నారు. డీఎస్పీ శ్రీధర్ నేతృత్వంలో బీసీ హాస్టల్స్ లో రికార్డులను పరిశీలిస్తున్నారు. వసతి గృహాల్లో జరుగుతున్న అవినీతి ఆరోపణలతో ఈ తనిఖీలు చేపట్టారు. పిల్లలకు అందాల్సిన వాటిని పక్కదారి పట్టిస్తున్నారన్న ఆరోపణలతోనే ఈ సోదాలు కొనసాగుతున్నాయి. విద్యార్థుల సంఖ్యపై కూడా ఆరా తీస్తున్నారు.
తినలేక చచ్చిపోతాం ఇది.
మరోవైపు చింతల్ బస్తీలోని ఎస్సీ బాయ్స్ హాస్టల్లో ఏసీబీ అధికారులు తనిఖీలు చేపట్టారు. విద్యార్థులకు అందించే ఆహార పదార్థాలపై దర్యాప్తు చేస్తున్నారు. అయితే విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందించడం లేదని గుర్తించారు. హాస్టల్స్ లో విద్యార్థులకి కాలం చెల్లిన ఆహార పదార్థాలు అందిస్తున్నట్టు గుర్తించారు ఏసీబీ అధికారులు.